వేడివేడి అన్నంలోకి వెల్లుల్లి కారం కలుపుకుని తింటే అబ్బా అద్భుతంగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మ్యాగీ ఎలా అయితే 5 మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకుంటామో అలాగే వెల్లుల్లి కారం కూడా 5 మినిట్స్లో అయిపోతుంది. చాలా ఈజీ రెసిపీ. ముందుగా కారం అయితే వేసుకుంటున్నాము. మేము ఇక్కడ రోట్లో చేస్తున్నాము, మిక్సీలో కూడా మనం చేసుకోవచ్చు, కానీ రోట్లో చేసుకుంటే టేస్ట్ వేరేగా ఉంటుంది. మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకుని దాంట్లోనే సాల్ట్ వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా నూరుకోవాలి. పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలోని సాల్ట్లోని ఉన్న వాటర్తో ఈ వెల్లుల్లి కారం అనేది దగ్గర పడుతుంది. ఈ విధంగా నూరుకున్నాక మనం బౌల్లోకి తీసేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకుని తినచ్చు, లేకపోతే ఇప్పుడు మేము ప్రాసెస్ చూపిస్తున్నాము, ఈ విధంగా పోపు పెట్టుకుని కూడా తినచ్చు, ఇంకా రుచిగా ఉంటుంది. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. కొద్దిగా పోపు వేగాక అందులోనే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. అంతే, పోపు ప్రిపేర్ అయిపోయినట్టే. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని అయితే ఈ పోపులో వేసుకోవాలి. ఆ వేడివేడి ఆయిల్లో ఈ వెల్లుల్లి కారం 1 మినిట్ ఉంటే ఇంకా రుచిగా ఉంటుంది. ఇంతే, వెల్లుల్లి కారం రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక ఈ రెసిపీని ట్రై చేస్తే కామెంట్ అయితే పెట్టండి, మేము ట్రై చేసాము బాగా వచ్చిందని చెప్పి. ఒకవేళ కనుక మీరు ముందుగానే ఈ రెసిపీ ఎప్పుడైనా ట్రై చేసి ఉన్నా కూడా మా కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, మేము తప్పకుండా వీడియో అయితే తీస్తాము. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my channel. Thank you.